యాక్చువల్గా వైఎస్ఆర్ వెళ్ళి సీట్ అడిగారు
ఆహా! ఓకే.
కళ్యాణ్ గారిని, మాకు ఆ సీట్ ఇచ్చేయండి, వెల్లంపల్లి శ్రీనివాసరావు మీద మేము పోటీ. ఆయన నేను పోతిన మహేష్కి ఇచ్చేస్తాను, పోతిన మహేష్కి ఇవ్వాలి, అది బీసీ సామాజిక వర్గం మాట ఇచ్చాం మనం అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ వయసులంతా వెళ్ళి పోతిన మహేష్ని అడిగారు,
హ్మ్. హ్మ్.
ఏంటి మీరు మీకు డబ్బులు ఇస్తాం, మీరు పోటీ చేయకండి, పార్టీకి డబ్బులు ఇస్తాం, 10 కోట్లు పార్టీకి ఇస్తాం, 10 కోట్లు మీకు ఇస్తాం.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అడిగితే ఆయన 10 కోట్లకి 10 కోట్లు డిమాండ్ చేశాడు. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మీకు సీట్ ఇప్పించేస్తానంటే ఒప్పేసుకున్నారు, డీల్ ఓకే. కానీ ఆయన వెళ్ళి అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, వీళ్ళు
ఓకే.
ఇలా అడిగాడు సార్, మీరు మాకు లైన్ క్లియర్ అయింది, మీకు ఇచ్చే డబ్బులు మీకు ఇచ్చేస్తాం, ఆయనకి ఇచ్చే డబ్బులు ఆయనకి ఇచ్చేస్తాం అంటే ఆయన ఇంకా అలా అన్నాడా అన్న అంటే అర్థ అవుతారు కదా, గమ్మున 10 కోట్లకి సీట్ ఇచ్చేస్తాను అంటే
ఓహ్! ఆ! నేరుగా వెళ్లి వాళ్ళు అడిగితే పవన్ కళ్యాణ్ గారు ఆయన కోసం కాదంటే, ఆయన బేరం కుదిర్చేసుకున్నాడు పోతిన మహేష్. ఇది చాలా దారుణం కదా!
అంటే అంటే అది ఆయన అట్ట అయ్యాడు.
హ్మ్.
ఏంటి నాకు డబ్బులు వద్దు, మీరు ఎవరికి డబ్బులు ఇవ్వద్దు, నేను ఆ సీట్ని బీజేపీకి వదిలేస్తానని చెప్పి బీజేపీకి వదిలేస్తాను.
హ్మ్. ఇంత జరిగిందన్న స్టోరీ?
అది మరి ఎవరు తెలుసు ఆయన్ని మనం చూసామంటే వాళ్ళే విజయవాడలో మనకు చెప్పింది, వాళ్ళు మీడియా కూడా వచ్చి చెప్పారు ఇదే విషయం.
My God!
Pothina Mahesh అన్నవాడికి లైఫ్, బొలిశెట్టి సీను అన్నవాడికి లైఫ్, ఇంకో నాయకుడికి లైఫ్ ఇచ్చింది పవన్ కళ్యాణ్ అంటే.
ఆ!
పవన్ కళ్యాణ్ మాకు మ్యాండేట్ ఇవ్వకపోతే మీరు ఇలా వచ్చి నా దగ్గర ఇంటర్వ్యూ తీసుకోరు ఈ టైంలో, because of Pawan Kalyan.
అంతే కదా!